షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్కహాల్ తీసుకున్నప్పుడు, ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అయిపోయినప్పుడు వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఎలా ఉంటారు, వాళ్ళు ఎలాంటి మెడిసిన్ వాడాలి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, దాని గురించి చెప్పండి.
ఆల్కహాల్ గురించి మాట్లాడేటప్పుడమ్మా ఆల్కహాల్లో అనేకమైన సందర్భాలు ఉన్నాయి. సి ఆల్కహాల్ మోడరేట్ కన్సంప్షన్ అంటే తక్కువగా తీసుకోవటం, ఆల్కహాల్ విపరీతంగా తీసుకోవటం, సివియర్ ఆల్కహాల్ కన్సంప్షన్ అంటే మోడరేటు. తక్కువగా ఆల్కహాల్ తీసుకోవటం వేరు, అతిగా ఆల్కహాల్ తీసుకోవటం వేరు. ఇక్కడ విషయాలు ఏంటంటే ఆల్కహాల్ పనితనం ఏంటి శరీరంలో? ఆల్కహాల్ షుగర్ మీద డిపెండ్ అయ్యి షుగర్ని అంతా వాడేస్తుంది శరీరంలో.
ఓకే,
ఒక స్టేజ్ వరకు అది బాగుంటుంది, కానీ ఆల్కహాల్ షుగర్ని కన్జంప్షన్ చేస్తుంది కాబట్టి అదొక ఈక్వేషన్ రియాక్షన్ జరుగుతుందన్నమాట ఆల్కహాల్కిను షుగర్కి. కాబట్టి బాడీ క్రేవ్ చేస్తుంది షుగర్ కోసం మీ శరీరంలో. అంటే ఆల్కహాల్ తీసుకున్నప్పుడు తినడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎక్కువ మందిలో ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ పబ్లిక్లో పీపుల్లో ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎక్కువ క్రేవింగ్స్ వస్తాయి ఫుడ్ తినాలని చెప్పేసి. అది కూడా షుగరీ సబ్స్టెన్సెస్ కానివ్వండి, ఎక్కువ ఆహార పదార్థాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఎక్కువ ఆహార పదార్థాలు తీసుకుంటారో, మనం ఇందాకేం చెప్పుకున్నాం, మితంగా తినాలని చెప్పుకున్నాం diabetes లో.
అవును.
ఆ మితంగా తినేది పోయి అమాంతంగా తినడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఎప్పుడైతే ఈ షుగరు అమాంతంగా తినడం వల్ల నెక్స్ట్ మార్నింగ్కి షుగర్స్ రాకెట్ హైలోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఒకసారి షుగర్స్ రాకెట్ హైలోకి వెళ్ళిపోతే డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ అనేటువంటి వ్యాధి వస్తుంది. Complication of diabetes, diabetic ketoacidosis. శరీరం కీటోన్స్ తోటి యాసిడ్గా మారేటువంటి అవకాశం ఉంటుంది కీటో ఎసిడోసిస్.
ఓకే.
మూత్రంలో పరీక్ష చేసినా రక్తంలో పరీక్ష చేసినా మనకి కీటోన్స్ కనపడతాయి శరీరంలో. ఇవి మంచిది కాదు. తర్వాత ఈ డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ కనుక సరిగ్గా ట్రీట్ చేయకపోతే కోమాలోకి వెళ్ళి చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే డీకేఏలో కూడా ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇన్ఫెక్షన్స్ ఒకసారి శరీరం మీద దాడి చేస్తే మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి, డయాబెటిక్ పేషెంట్స్కి వచ్చేటువంటి ప్రధానమైన సమస్య వ్యాధి నిరోధక శక్తి
ఇమ్యూనిటీ పవర్ తగ్గి
తగ్గిపోతుంది diabetes లో. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ మీ శరీరం మీద దాడి చేస్తాయో, రకరకాల ఇన్ఫెక్షన్స్ కావచ్చు, it could be you know lot of infections, మూత్ర ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదు అబ్డామినల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు. సో అనేక రకమైనటువంటి ఇన్ఫెక్షన్స్ మీ శరీరం మీద దాడి చేసేటప్పుడు ఈ దాడి వల్ల మీ శరీరం అతలాకుతలమైన నానా బాధలు పడుతుంది తప్పించి ఉపయోగం ఉండదు.
ఓకే.
సో ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవటం వల్ల మోడరేట్ కన్సంప్షన్ నుంచి మోడరేట్ నుంచి సివియర్ ఆల్కహాలిక్ ఎవరున్నా కూడా మా diabetes ఉంటే మంచిది కాదు. అకేషనల్ ఏ పున్నానికో పౌర్ణమికో ఒక పెగ్గు తాగా రెండు పెగ్గు, అప్పుడు కూడా లీటర్ రెండు లీటర్లు తాగుతా అంటే మంచిది కాదు.
Okay.
Thirty ML sixty ML లాగా తక్కువ అమౌంట్స్లో కనుక కన్జంప్షన్ చేయగలిగితే, అకేషనల్గా చేయగలిగితే అది అది ఆరోగ్యానికి ఏదన్నా కొంచెం బెటర్గా ఉంటుంది తప్పించి, అంతేగాని ఈ ఆల్కహాల్.
కొంచెం వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోగలరు.
అందుకనే ఏంటంటే ఇక్కడ డిసిప్లిన్ లైఫ్, diabetes లో ఒక క్రమశిక్షణా జీవితానికి అలవాటు పడతారు.
ఎప్పుడైతే ఒక క్రమశిక్షణ జీవితానికి అలవాటు పడతారో ఈ ఆల్కహాల్ ఇలాంటివి ఉండవు వాళ్ళ జీవితంలో. కాబట్టి ఎప్పుడైతే మీరు ఈ అకేషనల్ నుంచి సివియర్ కానీ మోడరేట్ టు సివియర్ కానీ ఆల్కహాల్ ఆల్కహాలిక్ అవుతారో అనేక ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. నేను చెప్పిన కాంప్లికేషన్స్ ఇందాక డీకేఏ కానీ ఇతర ఇన్ఫెక్షన్స్ కానీ ఇలా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు అవుతాయి. వచ్చడమే కాకుండా ఇక్కడ వచ్చిన సమస్య అంటే ఈ ఆరోగ్య సమస్యలు రావడమే కాకుండా ఇంకా మీరు అనేక బాధలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి, ఇలా మీరు ఆరోగ్యం పాడైపోవడం వల్ల ఉద్యోగానికి సెలవులు పెడతారు. సో ఇన్కమ్ జనరేషన్ తగ్గిపోద్ది. ఇన్కమ్ జనరేషన్ తగ్గితే ఇప్పుడు ఎవరు కూడా జీతాలు మీరు రాకపోయినా కూడా జీతాలు ఇచ్చేటువంటి ఆర్గనైజేషన్స్ ఏం లేవు. ఇక్కడ మీకు ఇన్కమ్ జనరేషన్ తగ్గిపోతుంది, హాస్పిటలైజ్ అవుతారు, ఐసీయూ పాలవుతారు. ఇప్పుడు మనమే తెచ్చుకున్నాం జబ్బుని,
మనమే తగ్గించుకోవాలి.
తెచ్చుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళక తప్పదు.
ఓకే.
డబ్బులతో కానీ జబ్బు వదలదు. సో హాస్పిటల్కి వెళ్తారు, డబ్బులు కడతారు, లబోదిబోమని మొత్తుకుంటారు. జబ్బు ఎవరు తెచ్చుకున్నారు? మీరే తెచ్చుకున్నారు. హాస్పిటల్కి వెళ్ళారు, మీరే వెళ్ళారు హాస్పిటల్కి, చూపించుకున్నారు, హాస్పిటల్లో బిల్లు మొత్తం అవుద్ది. ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్స్ ఏ ప్ర ఏ ప్రైవేట్ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఎవరెవరు, ధర్మశాలలు కావు కదా hospitals, they will charge you. So వాళ్ళు ఛార్జ్ చేస్తే బయటకు వచ్చి లబోదిబో హాస్పిటల్లో డబ్బులు ఎక్కువ వాయించేశారు అది ఇదని, మళ్ళీ ఇదొక బాధ. అంటే మెంటల్ స్ట్రెస్, మానసిక వేదన, డబ్బులు పోయాయన్న బాధ, ఉద్యోగం ఉంటుందో ఊడదో తెలియదు ఎక్కువ కాలం మానేస్తే, ఇలా అనేకమైనటువంటి సమస్యలోకి ఒక ఫ్యామిలీ వెళ్ళిపోతుంది ఆల్కహాల్ కన్జంప్షన్ వల్ల. సో కుటుంబ సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఇంట్లో డబ్బులు లేకపోతే పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి, చదువులు చెప్పించాలి, పెళ్లి చేయాలి, రకరకాల బాధలు ఉంటాయి పిల్లలకు. వైఫ్ సరైనటువంటి పోషణ ఇవ్వగలగాలి, ఆమెకి బాధ్యత తీసుకోగలగాలి భార్య మీద, అనేకమైనటువంటి ఇష్యూస్. సో సాంఘికమైనటువంటి కార్యక్రమాల్లో మీరు ఇబ్బంది పడతారు. So there are lot of issues in this involve ఉన్నాం ఒకసారి మీరు ఆల్కహాల్ అయితే. సో ఆల్కహాల్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, డయాబెటిక్ పేషెంట్స్ కానీ జనరల్ పబ్లిక్ కానివ్వండి.
ఓకే.
సో ఇన్ని పర్యవసనాలు అంటే ఇన్ని ఆలోచించగలగాలి మనం. ఒక వ్యాధిని మేము చూసేటప్పుడు పేషెంట్లు ఇన్ని రకాలైనటువంటి కోణాలని అన్వేషించి వైద్యం చేస్తాం.
మరి వాళ్ళు ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఓవర్కమ్ అవ్వాలి అంటే?
ఓవర్కమ్ అవడానికి కూడా చాలా మంచి మందులు ఉన్నాయమ్మా. ఓవర్కమ్ అవడం మందులు ఉన్నాయి, కౌన్సిలింగ్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి. దీనికి ప్రభుత్వాలు డీఅడిక్షన్ సెంటర్స్ పెడతాయి, వాటిలో కౌన్సిలింగ్ కానివ్వండి, వాళ్ళని అక్కడ ఉంచి ఆహార మార్పులు కానివ్వండి, చాలా ప్రభుత్వాలు కూడా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. స్కీమ్లన్నీ ఉన్నాయి, కానీ ఎంతవరకు ప్రజలకు చేరుతున్న విషయం తెలియదు. ప్రకాష్ రాజ్ సినిమాలో ఐసు గడ్డలాగా ఉంటాయి కొన్ని కొన్ని స్కీమ్స్.
ఓకే.
ఐసు పై నుంచి కింద వరకు, ఢిల్లీ నుంచి ఇండియా హైదరాబాద్ వరకు వచ్చేసరికి ఎట్లా తయారైందో తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయాలు. కానీ స్కీమ్స్ అయితే ప్రభుత్వ స్కీమ్స్ తప్పకుండా ఉన్నాయి. పంచవర్ష ప్రణాళికల ప్రణాళికలలాగా వాటిలో ఈ స్కీమ్స్ అన్నీ ఉన్నాయి, ప్రభుత్వ స్కీమ్స్. ఈ స్కీమ్స్ అన్ని ప్రజలకు చేరాలి. చేరితే మాత్రం ఈ డీఅడిక్షన్ సెంటర్స్లో వీటిలో పేషెంట్లు చూపించుకోవచ్చు, వైద్యాన్ని పొందుకోవచ్చు.
ఆల్కహాలిక్స్ కూడా మామూలుగా మారేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సో మ్యాక్సిమం మన శరీరం, ఒళ్ళు, డబ్బు, జో జోబులు గుల్లగాకుండా చూసుకోవాలి ఆల్కహాలిక్స్.
ఓకే, చాలా చక్కగా వివరించారు సార్. అంటే ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ని ఎలా మార్చుకోవాలి అన్న విషయం చాలా బాగా చెప్పారు.